గత ప్రభుత్వ హయాములో ప్రారంభించబడ్డ బైపాస్ రోడ్డు పనులు వెంటనే ప్రారంభించాలని జిల్లా అధ్యక్షులు గట్టుయాదవ్ డిమాండ్ చేశారు. మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి స్వగృహంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశములో గట్టు యాదవ్ మాట్లాడుతూ, మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి జిల్లా కేంద్రములో పెరుగుతున్న జనాభాకు భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు రాకూడదని ఒక బృహత్తర ప్రణాళికతో రోడ్ల విస్తరణ చేపట్టి దశాబ్దాల ప్రజల కలను నెరవేర్చారని, అదేవిధంగా రవాణా వ్యవస్థ సులువుగా ఉండి ప్రజలకు సౌకర్యవంతంగా ఉండాలని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని ఒప్పించి కేంద్ర ప్రభుత్వ ఆధీనములో ఉండే అటవీ భూములలో బైపాస్ రోడ్డు వేయుటకు అనుమతులు తీసుకుని బైపాస్ నిర్మాణానికి రాజపేట శివారు నుండి పాన్గల్ శివారు వరకు అర్ధచంద్రాకారంలో శ్రీకారం చుట్టారని, అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై రెండు నాడు జియోఆర్టీ నం మూడు వందల అరవై ఆరు ద్వారా డెబ్బై మూడు కోట్ల రూపాయలు మంజూరు చేయించి అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు రోజు టెండర్ పూర్తి చేశారని, టెండర్ దక్కించుకున్న కాంట్రాక్టర్ భానుప్రకాష్ పనులు ప్రారంభించడం జరిగిందని, ప్రభుత్వం మారిన తర్వాత అట్టి బైపాస్ రోడ్డు ఊసెత్తకుండా నిర్లక్ష్యం చేయడం మాజీ టీడీపీ నాయకుడు, నేటి కాంగ్రెస్ పార్టీ నాయకుడి ప్రయోజనాల కోసం ఎర్త్వర్క్ అయిన స్థలములో మళ్లీ మొక్కలు నాటడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. వెంటనే గత ప్రభుత్వ ప్రతిపాదనల ప్రకారం బైపాస్ రోడ్డు నిర్మాణం చేపట్టకపోతే బీఆర్ఎస్ ఆధ్వర్యములో ఉద్యమం చేపడతామని గట్టు యాదవ్ హెచ్చరించారు. ఈ సమావేశములో జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, నందిమల్ల రమేష్, చిట్యాల రాము పాల్గొన్నారు.
వనపర్తి పట్టణానికి అర్ధచంద్రాకారంలో రాజపేట శివారు నుంచి అంజనగిరి శివారు వరకు మాజీ మంత్రివర్యులు పెద్దలు నిరంజన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై రెండులో ప్రభుత్వం ద్వారా జీవో నెంబర్ మూడు వందల అరవై ఆరు ద్వారా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు కేసీఆర్ గారు వనపర్తికి వచ్చి వనపర్తి ఔటర్ రింగ్ రోడ్ కోసం డెబ్బై మూడు కోట్లను మంజూరు చేసి మరి అప్పట్లోనే టెండర్లు పిలిచి ఒక కాంట్రాక్టర్కి దానిని అగ్రిమెంట్ కూడా చేయడం జరిగింది. మరి దురదృష్టవశాత్తు కాంగ్రెస్ పార్టీ మాయమాటలు నమ్మి ప్రజలు మోసపోయినరు. మరి వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం చేసినటువంటి వనపర్తి అభివృద్ధి చరిత్రను తూడిపోయడానికి స్థానిక ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి గారు కుట్రపూరితంగా మరి నిరంజన్ రెడ్డి గారు చేసినటువంటి భవిష్యత్ తరాలకు ఉపయోగపడేటువంటి రోడ్లు కానీ, రోడ్ల విస్తరణ కానివ్వండి, అట్లే ఔటర్ రింగ్ రోడ్ కానివ్వండి, మరి అన్ని చెరువులు చెరువుల పునరుద్ధరణ, మరి సాగునీటి రంగంలో కూడా విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి చరిత్రలో చెరిగిపోని ఒక అభివృద్ధికి పునాది వేసిండు నిరంజన్ రెడ్డి గారు. మరి దాన్ని జీర్ణించుకోలేని ఎమ్మెల్యే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం దుర్మార్గంగా అర్ధచంద్రాకారంలో ఉన్నటువంటి రింగ్ రోడ్ టెండర్లు అయినా కూడా ఫారెస్ట్ ఏరియాలో మరి ఏదైతే పాలసీతల కేంద్రం నుంచి ఎకో పార్క్ నుంచి అవతల పాన్గల్ రోడ్డు వరకు ఉన్నటువంటి ఫారెస్ట్లో ఉన్నటువంటి లైన్ క్లియర్ చేసి ఎర్త్ వర్క్ చేసి అప్పుడు టెండర్లు అయిన తర్వాత ఎర్త్ వర్క్ కూడా చేయడం జరిగింది. మరి దా దాంట్లో ఎమ్మెల్యే గారు స్పష్టంగా వనపర్తి ప్రజలకు చెప్పాల్సిన విషయం ఉంది. రింగ్ రోడ్డుకు నిధులు ఉన్నాయి, టెండర్ అయింది, అసలు పని ఎందుకు ఆపుతున్నారు అనే విషయాన్ని ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. ఫారెస్ట్ వాళ్ళకి చెప్పి నిన్న అక్కడికి వెళ్ళిన వాకర్సే మాకు వీడియోలు పెట్టారు. గతంలో ఇక్కడ వంద ఫీట్ల రింగ్ రోడ్ను ఏర్పాటు చేస్తే నిరంజన్ రెడ్డి గారు ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళు దాంట్లో మళ్ళీ ఫారెస్ట్ వాళ్ళ ద్వారా మొక్కలు నాటించి ఆ రోడ్డు మూసివేసి ఇక రింగ్ రోడ్ లేదే అనే పరిస్థితిని తీసుకొస్తున్నారని చెప్పి ఒక కొన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. మరి ఇంత దుర్మార్గంగా అభివృద్ధి చేసిన అభివృద్ధిని తూర్పువేసే నీచ సంస్కృతి ఎమ్మెల్యేకు ఉందని మేము ఎప్పుడు కూడా అనుకోలేదు. మరి కొత్తది సాధించకపోయినా పాతదాన్నన్నా ప్రజలకు అందించాల్సిన బాధ్యత గల ఎమ్మెల్యే ఇవాళ ఫారెస్ట్ అధికారులకు చెప్పి అందులో మొక్కలు నాటడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. రెండో విషయం, అందులో ఒక గూఢార్థం దాగి ఉన్నది. మొన్ననే టీడీపీ నుంచి కలిసిన ఒక నేత అక్కడ ఫారెస్ట్ భూమిలో దాదాపు ఒక నాలుగు ఎకరాలను కబ్జా చేసి ఇంకొకతను ఒక ఐదు ఎకరాల చిల్లరని కబ్జా చేసి ఇన్లీగల్గా అందులో ఉంటున్నాడు.
నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, మొత్తం ఎన్ని?
రోడ్లో ఉంది, ఒక ఐదు ఎకరాలు వేరేతోనే ఉంది. మరి ప్రభుత్వాన్ని భూములను పరిరక్షించాల్సిన ఎమ్మెల్యే గారు మరి రాజకీయ అవసరాల కొరకు వాళ్ళకు తోడ్పడడానికి కుట్రపూరితంగానే ఈ రోడ్డును క్లోజ్ చేపిస్తున్నట్లు ప్రజలు భావించాలని మేము బీఆర్ఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఆ రింగ్ రోడ్డును పునరుద్ధరణ చేసి టెండర్లు అయిన దాన్ని వర్కులు స్టార్ట్ చేయకపోతే బీఆర్ఎస్ పార్టీ తరఫున జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున కలెక్టరేట్ ముందర, ఫారెస్ట్ ఆఫీస్ ముందర పెద్ద ఎత్తున ధర్నా పూనుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎమ్మెల్యే గారు ఇప్పుడైనా కళ్ళు తెరిచి మరి ఔటర్ రింగ్ రోడ్డుకు ఏదైతే అర్ధచంద్రాకారంలో ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్డుకు సగానికి పైగా డెబ్బై మూడు కోట్ల రూపాయలను వెచ్చించి ఆ రోజు టెండర్ వేయడం జరిగింది, ఎర్త్ వర్క్ కూడా జరిగింది. మరి దాన్ని పూర్తి చేస్తారా మరి మీ నాయకుల కాంగ్రెస్ కార్యకర్తల కోసం వాళ్లకు అక్రమంగా ప్రభుత్వ భూమిలో ఉంటున్నటువంటి వాళ్ళకు కొమ్ము కాస్తారా అని ఈ సందర్భంగా ఆయన సూటిగా ప్రశ్నిస్తున్నాం.